Warangal జిల్లా నర్సంపేటలో బీఆర్ఎస్ శ్రేణులు ప్రెస్ మీట్. నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలే తగిన బుద్ధి చెప్తారు.
ఇంకా అనుకో
వంద కోట్లు తెచ్చిన చెప్పు అన్న, తెచ్చిన నలభై రెండు కోట్లు మన
మూతికి చేతులు దుడుకులకు పనికిరావు అని మాట్లాడిండు. మరి అరవై రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన ఎఫెక్ట్కో బాబత్ నిధులు తీసుకొస్తేనే అందులో ఇరవై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. నలభై రెండు కోట్లు అక్కడ నిల్వ ఉండడం వలన అది రెండు సంవత్సరాల కాలయాపన చేసి ఏ పని చేయకుండా అది ఇప్పుడు వేరే టెండర్లు అయిన వాటిని టెండర్లను రద్దుపరిచి శ్రీమాత కన్స్ట్రక్షన్ పేరు మీద ఇప్పుడు అది తీసుకొని వాటితోటి కాంట్రాక్ట్ పని చేసుకుంటున్నాడు మా గౌరవ ఎమ్మెల్యే గారు. కానీ పైసలు మాత్రం తెచ్చింది పెద్ద సుదర్శన్ రెడ్డి గారు అనే గుర్తు చేస్తున్నాం. అది అన్నట్టు నేను ఆ పిల్లగాడు మాట్లాడిన విధానం కూడా మేము వర్క్ చేస్తున్న కళ్ళ కొబ్బరితున్న వర్క్ అన్నంతా కూడా సుదర్శన్ రెడ్డి గారు తెచ్చిన డబ్బులు మాత్రమే. వాళ్ళు ఏ జీవో తెలియదు, జీవో తెస్తే జీవో మూతి రాకుండా జీవోలో చేలు దుష్టులు జీవో చూపించమని మీ పత్రికా ముఖంగా కోరుతున్నాం. మీకు ఇవ్వనండి, ఆ జీవోలను బయట పెట్టమనండి. మరి ఏ ఏ మూతి రోజుకో జీవోలు పెడితే ఆడిటోరియం అయింది, మరి వెజిటేబుల్ మార్కెట్ అయింది. ఈ మన ఉన్నటువంటి పెండం కట్టే నాడు ఓంకారులు పెండం కట్టే కొట్టుకొని ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అట్లాంటి పునరుద్ధం కావడానికి ప్రయత్నం చేస్తారు. అది చేయడం మంచి పద్ధతి కాదని మరీ మరీ చెప్తున్నాను ఈ సందర్భంగా. పత్రికా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు అది ఏ స్థాయి తగ్గట్టు విమర్శలు చేస్తున్నాడో మరి ఆ కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైతే లేదు. నిన్న సుదర్శన్ రెడ్డి గారిపై మరి ఉదయం సుదర్శన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మట్టి దందాపై చేస్తున్న దాని మీద మరి బొందలగడల సూటు ప్రాంతాలు చేస్తున్నారు, మట్టి దందా చేస్తున్నారు. దాని మీద ఆయనే ఎవరిని ఉద్దేశించి ఎవరి పేర్లు ఉచ్చరించకుండా మట్టి దందా చేస్తున్నటువంటి నాయకుల మీద మాత్రమే ఉచ్చరించడం జరిగింది. దాని మీద ప్రతి ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా కేసు ఫైల్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ వ్యక్తిగత దూషణలకు కానీ దిగలేదు. ఆయన ఒక ప్రతిపక్ష హోదాగా, ఒక హోదాగల నాయకుడుగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి దాని మీద చిన్న చిన్న పిల్లల కన్నా హీనమైన నాయకుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, మరి కాంగ్రెస్ నాయకుడు మరి మాట్లాడే పద్ధతి అది బట్టలు తీసుకొట్టడం, ఉరికిచ్చి కొట్టడం, మరి ఈ పద్ధతులతో మాట్లాడడం ఎంతవరకు అప్రయాసకమైనటువంటి అని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ప్రజాస్వామికవాదులు కానీ, పాత్రికేయ మిత్రులు కానీ, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖండించవలసిన విషయంగా దీన్ని గుర్తు చేస్తున్నాను నేను. అందరూ కూడా ఖండించాలి ఈ విషయాన్ని. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా మరి ఏనాడు కూడా మా నాయకుడు ఒక్కరిని కూడా, ప్రతిపక్ష నాయకుడిని కానీ ఒక్క ఏ నాయకుడైనా పర్లేదు, లాస్ట్కు కమ్యూనిస్ట్ నాయకుడైనా పర్లేదు, ఎవరిని కూడా ఈ స్థాయిలో విమర్శించినటువంటి విధానం లేదు. ఏ రోజు విమర్శించలేదు. అభివృద్ధిలో భాగంగా అండి అని చెప్పారు. కాంట్రాక్ట్ వచ్చినా అందరు చేసుకోవాలని చెప్పారు. మరి ఒక్కటే కాంట్రాక్ట్ చేసుకుంటే చేసుకోలేదు ఆ రోజు నాడు. కానీ ఈ రోజున మరి వాళ్ళు ఒక్కలే కాంట్రాక్ట్ చేసుకుంటూ వాళ్ళు కొనసాగుతున్నారు. ప్రతిది కూడా మట్టి దందా కానీ మరి ఏది కూడా మట్టి అనేది కూడా మా మా నాయకులు చేసిన మేము ఆరోపణలు చేశారు. మా నాయకులు పక్కా దాని మీద పర్మిషన్ తీసుకోవచ్చు మాత్రమే చేయడం జరిగింది. కానీ ఈ దొంగతనంగా చెర్లు, కుంటలు, భూములు ఎవరు చేయలే మా వాళ్ళు. అది చేసినటువంటి దానికి మేము బహిరంగ చర్చకు కూడా సిద్ధమని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి అభివృద్ధి పైన చేద్దామా, మీరు చేసినటువంటి అన్యాయాల మీద చేద్దామా అని కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ నాయకుడిని పట్టుకొని, ఒక పెద్ద నాయకుడిని పట్టుకొని ఈ బట్టలు తీసుకొడతాం, బట్టలు అన్ని అప్రజాస్వామికంగా ఈ ప్రజ ప్రజలను భయప్రజలకు గురి చేసుకుంటా ఈ పోయేటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. ఈ పది సంవత్సరాలు కాదు, గత ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఇట్లాంటి మాట్లాడేటువంటి వ్యక్తి ఏ రాజకీయ నాయకుడు కూడా లేడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను. ఇట్లా మాట్లాడడం సరైనది కాదు. ఈ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం లోపల ప్రజాస్వామ్యం లోబడే మాట్లాడాలి, ప్రజాస్వామ్యం లోబడే మనం పనిచేసుకోగలగాలి. మరి మా నాయకుడి ఎందుకు అంటున్నావు నువ్వు అట్లా? ఏ వనరులు వనరులు చేయలేకనా? ఏ ఏ పనులు చేయలేదంటున్నాడు ఆయన? కళ్ళు ఓపడుతుందా? కళ్ళు నుండి కబోదివా? ఏంటి నువ్వు చేసే ఆడ ఇవ్వడం జరిగింది. ఇస్తేనే ఆ శవాన్ని బయటకు ఇచ్చిన వాళ్ళు. దాన్ని గుర్తుంచుకోవా? పెద్ద పెద్దవాడు అనేటువంటి విఘ్నతకి ఇంత జ్ఞానం కూడా కనీసం లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావచ్చు, కానీ విమర్శించే ముందు ఎవరు ఏంటి అని అని తెలుసుకోగలగాలి. వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు. విమర్శ చేస్తే సరైనది కాదు ప్రజాస్వామ్యం లోపల. ఈ విధంగా దీన్ని పూర్తి స్థాయిగా ఖండించాలని నేను కోరుతున్నాను.